Hello boys and girls, నేను రాజు ఒంటరి పోరాటం గైస్. ఈరోజు ఐదో రాష్ట్రంలో పబ్లిక్ న్యూస్ గురించి తెలుసుకుంటాను గైస్. మేడం గారు నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, సినిమా హైకోర్టులో కేసు అయిందట. తెలంగాణ రాష్ట్రంలో అది ఘోరంగా రేట్లు పెంచారట, ఆంధ్రప్రదేశ్లో రేట్లు పెంచారట. దీనికి ఏం చెప్తారు మెసేజ్ జనాభాకు మీ తరపు నుంచి?
ఆంధ్రప్రదేశ్లో రేట్లు పెంచలేదు, తెలంగాణ రాష్ట్రంలో పెంచారు.
పెంచలేదు, పెంచారు.
మరి ఇక్కడ రేట్లు పెంచి అక్కడ రేట్లు ఎందుకు పెంచలేదో, అసలు అక్కడ పెంచకుండా ఇక్కడ ఎందుకు పెంచారో నాకు తెలియదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో కూడా టికెట్ రేట్లు తగ్గిస్తేనే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన సినిమాలు ఏవి థియేటర్లో అంత తొందరగా ప్రజలు వెళ్ళడం లేదు, వెళ్ళినా కానీ అంత ఇంట్రెస్ట్గా చూడటం లేదు. ఒకటి ఇప్పుడు ఏంటంటే ఇంట్లో ట్యాబ్లు, నెట్లు, ఫోన్లు ఇవన్నీ వచ్చేసాయి, వీళ్ళల్లో చూసుకుంటూ ఇంట్లో ఉండిపోతున్నారు. దాని మీద ఏంటంటే కొంచెం ప్రేక్షకులు అనేవాళ్ళు వెనకటి తరం లెక్క థియేటర్కి వెళ్ళి సినిమాని ఎంజాయ్ చేయాలి అంటే ఇప్పుడు వస్తున్న ప్రతి సినిమాకి ఆ హీరో గారు ఎంత పెద్ద హీరో గారైనా కానివ్వండి, డైరెక్టర్ గారు ఎంత పెద్ద డైరెక్టర్ గారైనా కానివ్వండి, సినిమా ఎంత పెద్ద సినిమా అయినా కానివ్వండి, కానీ కొంచెం టికెట్ల రేట్లు పెంచకుండా ఉంటే చిన్న చితగా మధ్యతరగతి కుటుంబీకులు వీళ్ళందరే ఎక్కువ సినిమాలు చూస్తారు. థియేటర్కి వెళ్ళి చూసేది వీళ్ళే. వీళ్ళ ఇళ్లలో ఫోన్లు, హై టచ్ ఫోన్లు, ఐఫోన్లు, ప్యా ప్యాడ్లు అండ్ ఇంటర్నెట్లు ఉండవు. ఉండని దాని మీద ఏంటంటే టికెట్లు రేట్లు పెంచకుండా ఉంటేనే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. పెంచిన రేట్లను కూడా ప్రేక్షకులని, సినిమా అభిమానులని దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ రాష్ట్రం టికెట్ల రేట్లు తగ్గిస్తే బాగుంటుందని నేను కూడా అనుకుంటున్నాను.
మేడం, సినిమా సినిమా రిలీజ్ అవుతుంది కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆల్రెడీ హైకోర్టులో కేసు అయిందని న్యూస్ ఛానల్ ఆల్రెడీ రిలీజ్ అయింది.
అసలు కేసు ఎందుకైంది?
టికెట్ రేటు పెంచారని మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు దాకా పోతుంది ఒక ticket rate. Middle class family గరీబోళ్ళు ఎట్లా చూస్తారు సినిమా?
ఇదైతే నాలుగు వేలు, మూడు వేలు, ఐదు వేలు టికెట్ అయితే మిడిల్ క్లాస్ వాళ్ళు, చిన్న తిరగ చిన్న చితగా మధ్యతరగతి కుటుంబీకులు ఎవరు చూడలేరు.
మేడం
ఏదో ఎంటర్టైన్మెంట్ కోసం, ఏదో సంతోషం కోసం వెళ్తారు, చూస్తారు. కానీ టికెట్ రేట్లు పెంచొద్దు. ఇంత మాత్రానికి హైకోర్టులకు వెళ్ళడం ఇదంతా ఇప్పుడు అసలు ఎందుకు వస్తుందో, ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఇంతకు ముందు వెనకటి కాలంలో ఏ హీరో కూడా కోర్టులకు వెళ్ళటాలు, పోలీస్ స్టేషన్కి వెళ్ళటాలు జరగలేదు. కానీ ఇప్పుడు ఈ కోర్టులకు వెళ్ళటాలు ఏంటో, ఈ సినిమాల గురించి ఈ కేసులు ఏంటో కూడా నాకు కూడా తెలియడం లేదు. కనుక నేను కోరుకునేది ఏంటంటే సినిమా పుష్ప వన్ కంటే కూడా Pushpa two బ్రేక్ చేసిద్ది, రికార్డు బద్దలు కొడుతుంది. కానీ ఈ టికెట్ల రేట్ల గురించి ప్రేక్షకులు ఆలోచించి ఆగిపోయే అవకాశాలు ఉన్నాయి. దాని మీద ఏంటంటే ఈ సినిమాకి కొంచెం నష్టం కూడా వాటిల్లే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ రాష్ట్రమైనా ఈ రాష్ట్రమైనా ఏ రాష్ట్రంలోనైనా సరే టికెట్ల రేట్లు పెంచొద్దు దయచేసి. గవర్నమెంట్ని వేడుకుంటున్న వేడుక ఒకటే, మన విన్నవించుకుంటున్న విన్నపం కూడా ఒకటే, తీస్తున్న సినిమాలు తీయండి. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్క అబ్బాయి అమ్మాయి చదువుకున్నారు. చదువుకున్న అమ్మాయి అబ్బాయి ఏంటంటే ఒక ట్యాబో ఒక ఫోనో పెట్టేసుకొని ఇంట్లో ఒక హోమ్ థియేటర్ సెట్ చేసుకొని ఇంట్లో కూర్చొని సినిమాలు చూడటానికి అలవాటు పడిపోయారు. ఇవి థియేటర్లకు కూడా చాలా నష్టం జరుగుతుంది. థియేటర్ల యాజమాన్యం కూడా నష్టపోతున్నారు. వాళ్ళు అక్కడ అంత లక్షలు కోట్లు పోసుకొని థియేటర్లు పెట్టుకొని ఈ సినిమాకి మనుషులు రాకలేకపోతే ఈగలు తోలుకుంటూ కూర్చుంటారా వాళ్ళు కూడా. వెనకటి కాలం లెక్క సినిమాని సినిమాగా సినిమా థియేటర్లో చూసి ఎంజాయ్ చేసి ఆనందింప చేస్తారని ప్రేక్షకులను కూడా కొంచెం రేట్లు అవి తగ్గించి బాగా ఇచ్చేస్తారని నేను కూడా కోరుకుంటున్నాను. ప్రస్తుతానికి
మ్యామ్, ఇది బాహుబలి రికార్డులు బ్రేక్ చేయడానికేనా టికెట్లు పెంచేది అనుకోవచ్చా?
టికెట్లు పెరగడానికి, టికెట్ల రేట్లు పెరగడానికి బాహుబలిని రికార్డు చేయడానికి సంబంధం లేదు అసలు. బాహుబలి రికార్డులు బాహుబలికి ఉన్నాయి, అలాగే మగధీర రికార్డులు మగధీరాకు ఉన్నాయి. ఇప్పుడు పుష్ప వన్కి వచ్చిన రికార్డులు పుష్ప వన్కే ఉన్నాయి. ఈ టూ ఎంతవరకు బ్రేక్ చేసిద్ది అనేది, ఎంతవరకు రికార్డులు బద్దలు కొట్టిద్ది అనేది తెలియదు ప్రస్తుతానికి. కానీ టీజర్ అయితే లాంచ్ అయింది నిన్న, బాగుంది, చాలా బాగుంది. పాటలు కూడా బాగున్నాయి, ఐటమ్ సాంగ్ ఇంకా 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 బాగుంది. కిసి కిసి ఫోటో ఫోటో తీసుకునే సాంగ్ అయితే చాలా బాగుంది. అటు ఆడవాళ్ళని హైప్ చేస్తూ ఇటు మగవాళ్ళ ఆత్మాభిమానాన్ని దెబ్బతీయకుండా ఎక్కడికక్కడికి ఎవరికి వాళ్ళు కూడా బాధపడకుండా ఎవరి మనసులు నొప్పించుకోకుండా సినిమా ప్రేక్షకులని సినిమా ప్రజలని సంతోషపెట్టేలాగా రాశారు, పాడారు, డాన్స్ కూడా చేశారు. చాలా చాలా బాగుంది పాట మాత్రం ప్రస్తుతానికి.
కానీ మ్యూజిక్
భార్య మాట వింటే భర్త ఏడికైనా వెళ్ళిపోవచ్చు అని ఒక డైలాగ్ వచ్చింది కదా, పెళ్ళం మాట వింటే ప్రపంచాన్ని చూపెడతా రేంజ్ ఏందో అని అన్నారు అల్లు అర్జున్ గారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంది మేడం? ఒక ఆడపడిచి ఉండే మీరు,
నేను ఒక ఆడ మనిషిగా చెప్పేది ఏంటంటే, మొన్న social media లో ఒక పెద్ద ఆవిడ కూడా ఒక చిన్న రీలో చెప్పింది, భర్త సరైన వాడైతే ఆడ ఆడది దునియా నేలిద్దని. ఆ మాట నిజమే. కానీ అలాగే ప్రతి విషయంలోనూ భర్త భార్య కొంగు పట్టుకొని తిరగకుండా మంచిని చెడుని గమనిస్తూ కుటుంబ వ్యవస్థను దృష్టిలో పెట్టుకొని, ఏ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని, కుటుంబంతో పాటు పక్కన ఉన్న చుట్టుపక్కల ఉన్న సభ్య సమాజాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని, ఇప్పుడున్న జనరేషన్ని బట్టి భర్త అనే మగవాడు భార్య అనే అమ్మాయి మాట వినడమే కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు వినలేదనుకో ఇక ఇంట్లో భూకంపమే సృష్టిస్తున్నారు, మామూలుగా అయితే లేదు. మరి ఆ సినిమాలో అల్లు అర్జున్ గారు ఎంతవరకు వింటారో మరి ఎంతవరకు ఉందో నాకైతే తెలియదు.
ఒక ఆడపడిచి ఉండి మీరు ఆ డైలాగ్ ఎలా అనిపించింది?
కానీ
ఆ ఫీలింగ్, ఆ డైలాగ్ బాగున్నది కదా సినిమాలో, ఆ డైలాగ్ మీకు ఎలా అనిపించింది మేడం గారు? అంటే మీ మీనింగ్?
బాగుంది. ఆడవాళ్ళకి అందరికీ సపోర్టెడ్గా మాట్లాడారు. ఇప్పుడు ఒక పవన్ కళ్యాణ్ గారు వకీల్ సాబ్ అనే సినిమాలో ఒక సాంగ్ ఒక మాట చెప్పారు, ఆడదానికి ఇష్టం లేకపోతే బయట నుంచి ఏ మగవాడు కూడా కాదు, ఇంట్లో భర్త కూడా చేయడానికి వీల్లేదని. అది రికార్డు కొట్టింది. అలాగే ఇప్పుడు ఈ మాట కూడా, ఈ డైలాగ్ కూడా ఎంతో ఎంతో రికార్డు కొడుతుంది. ఆడవాళ్ళని ఎక్కడ కించపరచకుండా ఇప్పుడు ఉంటున్న సమాజాన్ని బట్టి, ఇప్పుడు ఉంటున్న పరిస్థితులను బట్టి చాలా బాగా మాట్లాడారు.
Thank you madam గారు. అంటే ఖచ్చితంగా సినిమా రిలీజ్ అవుతుంది అంటారు మీరు?
రిలీజ్ గురించి అయితే నేనైతే ఇక్కడైతే చెప్పలేను.
అంటే తెలంగాణ రాష్ట్రానికి ఒక మెసేజ్ మేడం, టికెట్ రేట్ల గురించి తగ్గియమంటారా ఇంకా ఘోరంగా పెంచమంటారా తెలంగాణ రాష్ట్రంలో?
పెంచొద్దు, పెంచొద్దు. పెంచితే మాత్రం సినిమా ప్రొడ్యూసర్ గారు నష్టపోతారు, సినిమా డిస్ట్రిబ్యూ డిస్ట్రిబ్యూటర్స్ నష్టపోతారు, సినిమా థియేటర్స్ వాళ్ళు నష్టపోతారు. ఇక దాంట్లో మిగిలేది ఏమీ ఉండదు. దయచేసి టికెట్ల రేట్లు మాత్రం పెంచొద్దు. ఏ రాష్ట్ర గవర్నమెంట్కైనా, ఎంత పెద్ద హీరో అయినా, ఎంత పెద్ద హీరోయిన్ అయినా, ఎంత పెద్ద ప్రొడ్యూసర్, ఎంత పెద్ద డైరెక్టర్ గారు తీసిన సినిమాలకైనా కానీ టికెట్లు పెంచకుండా ఉన్న వాటిని కంటిన్యూ చేస్తే కొంచెం ఎవరైనా కానీ చూస్తారు, థియేటర్కి వెళ్ళి చూస్తారు. అక్కడ కూడా బిజినెస్ అనేది బాగుంటుంది. సినిమా బిజినెస్సే కానీ ఇక మిగతా వ్యాపార వ్యవహారాలే కానీ సినిమా థియేటర్లలో బాగుంటాయి. ఇంతకు ముందులా ఒక సినిమా రిలీజ్ అయిందంటే సినిమాకి వచ్చే లాభాల కంటే కూడా ఆ చుట్టుపక్కల ఉన్న వ్యాపార వ్యాపార వ్యవస్థలు చాలా బాగుపడ్డాయి, చాలామంది బ్రతికారు కూడా. అలాగే ఒక ఇరవై ముప్పై ఏళ్ల క్రితం బ్యాక్ వెళ్ళినట్లుగా మళ్ళీ ప్రజలు, సినిమా ప్రేక్షకులు అందరూ కలిపి అలా థియేటర్కి వెళ్ళి సినిమా చూస్తారని, చూడాలని కోరుకుంటున్నాను. దయచేసి టికెట్లు అయితే పెంచొద్దండి, ఏ గవర్నమెంట్నైనా నేను అదే కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను కూడా వెళ్ళి చూడాలి అంటే నేను ఒక నాలుగైదు వేలు అయితే నేను వెళ్ళలేను. ఏం చూస్తానులే టీవీలో వేసినప్పుడు చూడొచ్చులే అనుకుంటా. కానీ అలా చూసేవాళ్ళు కూడా ఉన్నారు, లేరని నేను కూడా అనను. కానీ టికెట్ల రేట్లు పెంచకుండా ఉన్న వాటిని కంటిన్యూ చేస్తూ ఉంటే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
Thank you thank you madam.